నమస్తే, welcome to meta news. ఇప్పుడు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి వెళ్ళిపోవటం హాట్ టాపిక్గా మారింది. అసలు అసెంబ్లీకి దేనికోసం వచ్చారు? అటెండెంట్ కోసమే వచ్చారా, లేకపోతే నిజంగా సమస్యలు ప్రస్తావిద్దామని వచ్చారా? ఇప్పుడు ఇదే టాపిక్ గురించి బయట సోషల్ మీడియాలో నడుస్తుంది. మరి దీనిపైన ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ ప్రభాకర్ గారు ఏమంటారో ఆయన మాటలోనే విందాం. సార్ నమస్తే. జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అంటూ చెప్పిన మనిషి ఇప్పుడు అసెంబ్లీకి వచ్చి అలా చుట్టపు చూపుగా మెరుపు తీగలా వచ్చి వెళ్ళిపోయారు. దీన్ని అసలు ఎలా చూడాలంటారు? ఎందుకు వచ్చాడు ఆయన? కేవలం అటెండెన్స్ కోసం వచ్చాడా, లేకపోతే ఏదన్నా మాట్లాడదామని వచ్చి నిజంగా అలిగి వెళ్ళిపోయాడా?
టెక్నికల్గా ఒకసారి హాజరైతే అనర్హత వేటు నుంచి తప్పించుకోవచ్చు అనే దాన్ని ఆయన దృష్టిలో పెట్టుకుని, అంతకుముందు దాని గురించి చర్చ జరిగింది కాబట్టి దాన్ని ఈ రకంగా తప్పించుకోవటానికి ఆయన ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. కానీ అదైతే విజయవంతంగానే ఆయన చేశారు. కానీ ఆయన ఎన్నుకున్న ప్రజలకు చాలా అన్యాయం చేశాననే విషయాన్ని మరి ఆయన గమనించలేదా? గమనించినా నాకేంట్లే, నన్నేం చేస్తారు, నన్నే ఎవరేమంటారు అని దానితో మరి ఆయన బాయ్కాట్ చేశారో తెలియదు. కానీ ఆయనకు వచ్చిన అపూర్వమైన అవకాశాన్ని మాత్రం పోగొట్టుకున్నారు. సహజంగా ప్రజాప్రతినిధుల నుంచి ఓటర్స్ ఏం ఆశిస్తారంటే, మాకు పలానా మౌలిక సదుపాయాలు కావాలి కాబట్టి వాటిని మన ప్రజాప్రతినిధి మన తరఫున అక్కడ వాదించి నిధులు సాధించి ఆ యొక్క మౌలిక సదుపాయాలను ఆవిష్కరిస్తారనే ఉద్దేశంతో వాళ్ళు ఆశిస్తారు. ఆ మేరకే వాళ్ళు ఓట్లేస్తారు. ఆ సమర్థత మీకుందని వాళ్ళు అనుకుని వాళ్ళు మిమ్మల్ని ఇక్కడికి పంపించారు. కానీ మీరు వాటినన్నింటినీ తుంగలో తొక్కి కేవలం అనర్హత వేటు నుంచి తప్పించుకోవటం కోసం ఓ 2 నిమిషాలు అలా వచ్చి ఇలా వెళ్ళిపోయారు. కాబట్టి ఇది సరైన విధానం కాదు. ఒక ముఖ్యమంత్రి గారి తనయుడు, ఆయన స్వయంగా ముఖ్యమంత్రిగా చేశారు, ఎంపీగా చేశారు. నియమ నిబంధనలు తెలియవనుకో, ఈ విషయాలు ఆయనకు అర్థం కావనుకో, కానీ ఆచరించినందుకు నిజంగా ప్రజాస్వామ్యం అపహాస్యం పాలైనట్టుగా నేను భావిస్తున్నానండి. ప్రజలు కూడా ఈ విషయం మీద చాలా చింతిస్తున్నారు. ఈయనగా మనం ఓట్లేసింది, మనకి నిండా ముంచాడే, మనకేం చేయలేదే, వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకున్నాడే అనేది వాళ్ళ భావనగా నేను భావిస్తున్నాను.
అంటే అంతకు ముందు వరకు నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నానని రోడ్డు మీదకి వచ్చే ఓ 2-3 ఇష్యూస్లో హల్చల్ చేసిన ఆయనకు వచ్చిన ఒక అపూర్వమైన అవకాశం అసెంబ్లీలో కూర్చొని మాట్లాడాను. కనీసం గవర్నర్ ప్రసంగం కూడా పూర్తిగా వినే ఓపిక లేకుండా కేవలం ఏదో వచ్చాము వెళ్ళిపోయాము అనేది ఇది చేయడం కోసం మాత్రమే ఇదంతా చేశారంటారా? కనీసం గవర్నర్ ప్రసంగానికి కూడా అడ్డు తగులుతూ ప్రతిసారి దీన్ని ఎలా చూడాలంటారు అసలు?
ఇది ప్రీ ప్లాన్డ్ అండి. కేవలం అక్కడ ఆయన గారు ఇప్పుడున్న స్పీకర్లుగా ఉన్న వ్యక్తులందరూ ఆయన గారి చేత పరాభవించబడ్డారు, అవమానించబడ్డారు, చాలా నష్టపోయారు. ఈ కారణంగా మనకు కూడా అలాంటిది చేయొచ్చేమో అనే భావంతో 60 రోజులు దాటితే అనర్హుడిగా ప్రకటిస్తారని తెలుసు కాబట్టి, ఆయనకి ఆ నిబంధన గురించి తెలుసు కాబట్టి అనర్హత వేటు నుంచి తప్పించుకోవటానికి వచ్చారే తప్ప ప్రశ్నించే ఉద్దేశం లేదు. అసలు గవర్నర్ ప్రసంగం వినే ఉద్దేశం అసలే లేదు. ఇంకా కొంచెంసేపు కూర్చునే ఓపిక కానీ, సహనం కానీ, ఆ పెద్ద మనసు కానీ, ఆ ఓటర్స్ కోసం ఆయన పనిచేసే అంత టైం కానీ ఆయన ఇచ్చే ఉద్దేశం ఆయనకి లేదు. అనర్హత వేటు నుంచి తప్పించుకోవటానికి మాత్రమే అసెంబ్లీకి హాజరయ్యారు తప్ప మిగతా ఏ విషయాన్ని ఆయన పరిగణలోకి తీసుకోలేదు.
మరి ఇలాంటి వ్యక్తి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మాట్లాడతాను అంటున్నాడు. అది కూడా జస్ట్ ఓన్లీ స్టేటస్ కోసమేనంటారా ఈ షోపుట్ట పంతని?
ప్రతిపక్ష హోదా ఇవ్వలేరు, వాళ్ళ చేతిలో లేదని తెలుసు కాబట్టి దాన్ని అడుగుతున్నారు తప్ప, ఆయన ప్రతిపక్ష హోదా ఇచ్చినా కూడా సాటిస్ఫై కారండి. నాకు ముఖ్యమంత్రి ఇవ్వాలంటారు. ముఖ్యమంత్రి ఇచ్చినా కూడా ఆయన సాటిస్ఫై అవుతారని నేను అనుకోను. మిగతా వాళ్ళు ప్రతిపక్షం లేకుండా ఉంటే నేను పరిపాలన చేస్తాను తప్ప, ఇదివరకు గతంలో జరిగిన అనుభవాలు ఉన్నాయి. chandrababu naidu గారిని ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎన్ని రకాలుగా అవమానించారు, వాళ్ళకి ఏం సమయం ఇచ్చారు, వాళ్ళని ఎన్ని రకాల ముప్పు తిప్పలు పెట్టారు, వాళ్ళని బలవంతంగా బయటికి పంపించినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఆయన గారికి తెలుసు కాబట్టి, ఆయనకి తెలియంది ఏం లేదండి, తెలిసే చేస్తున్నారు. కేవలం అనర్హత వేటు నుంచి తప్పించుకోవటానికి మాత్రమే వచ్చారు. ఆయన ఎటువంటి ప్రజలకు సంబంధించిన విషయాల్లో ఆయన ముందుకెళ్ళటం కానీ, గవర్నమెంట్ను ప్రశ్నించటం కానీ, నిధులు సాధించటం కానీ, ఒక మంచి పని చేయాలని కానీ, ఒక వచ్చిన మంచి అవకాశాన్ని ఆయన పోగొట్టుకున్నారండి. సరే, మీరు ప్రతిపక్షం అన్నారు కాబట్టి ఇక్కడ నాకు ఒక చిన్న విషయం, ఇవాళ pawan kalyan గారు ఒక మాట మాట్లాడారు. ఇదే విషయం మీద ఆయన గారు ఏమన్నారంటే, ఆ విషయం కూడా మనం తీసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం సరిగ్గా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతుందేమో అనుకుంటున్నాను. ఈయనకి ఇవ్వాల్సి ఉన్నది ఇవ్వట్లేదా అనే సందేహం కొంతమంది కనీసం నియమ నిబంధనల గురించి, ఈ యొక్క రాజ్యాంగం గురించి, చట్టం గురించి అవగాహన లేనటువంటి వ్యక్తులు భావించే అవకాశం ఉంది. మాస్ వాళ్ళ కోసమైనా ప్రభుత్వం ఒక ప్రకటన స్పష్టంగా ఇవ్వాల్సి ఉందండి. అది సాధ్యపడదు, ఏ నిబంధనల వల్ల సాధ్యపడదు, అందువల్లే రావట్లే తప్ప ఇది మేము కావాలని ఉద్దేశపూర్వకంగా ఇవ్వట్లేదని వాళ్ళు చెప్పలేకపోతున్నారు. అయినప్పటికీ ఇవాళ pawan kalyan గారు చెప్పారు, అసలు అవకాశం లేదండి, ఆయన గారి కంటే ఎక్కువ సీట్లు వచ్చి నేనున్నాను, నాకంటే ఎక్కువ వచ్చి ఉంటే ఆయన అడగవచ్చు, అసలు 10% రావాలనే రూల్ ఉంది కదా, అలా కూడా రాలేదు, ఏ ఉద్దేశంతో ఆయన అడుగుతున్నారు? మరి ప్రతిపక్షం రావాలంటే నాకు రావాలి, నాకు రాకుండా మీకు ఎలా వస్తుందని కూడా అన్నారు. ఇంకా కావాలంటే జర్మనీలో ఏదో ఉందని ఆయన అన్నట్టుగా కూడా ప్రస్తావించారు. అయితే మీరు జర్మనీ వెళ్తాం బాగుంటుందని కూడా ఆయన సూచించారు. మరి వారు జర్మనీకి వెళ్తారేమో తెలియదు. మన దగ్గర అయితే మన రాజ్యాంగం ప్రకారం, మన చట్టం ప్రకారం, మన నియమ నిబంధనల ప్రకారం ఇవ్వటానికి అవకాశం లేదండి. అది వారికి బాగా తెలుసు. వారు అన్నింటినీ క్షుణ్ణంగా అవపోసన పట్టారు. గత ప్రభుత్వాల్ని ముప్పు తిప్పలు పెట్టడానికి కావాల్సినటువంటి అన్నీ పదే పదే ఒళ్ళి వేశారు కాబట్టి వాళ్ళు దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయన గారికి అన్నీ తెలుసు. వాటిని ఎట్టి పరిస్థితుల్లోనే ఎదటివాడికి అందరికీ రూల్స్ ఉండాలి కానీ మనకు మాత్రం ఉండకూడదనే మనస్తత్వం కలిగిన వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన అదే రూట్లో నడుస్తారండి. చెప్పినా వినరు. ఆయనకి చెప్పే సాహసం కూడా పక్కన ఉన్నవారు చేయరండి. తెలియకపోతే చెప్తే వింటారు కానీ తెలిసి చేసే వాళ్ళకి ఎవరు చెప్తారు, ఆయన ఎలా పాటిస్తాడు, అంతేనా.
అంటే మరి ఈ ఘటన పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని అండ్ వైసీపీ ఇమేజ్ని డ్యామేజ్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఇప్పటికే అక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు, ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు చాలా వరకు సాధించారండి. కాకపోతే అక్కడ గతం నుంచి వాళ్ళకి ఉన్న గుడ్విల్ కానివ్వండి, ఆ వారసత్వం కానివ్వండి కొనసాగుతూ వచ్చింది. ఇప్పుడు అది అంచెలంచెలుగా తగ్గుతూ వస్తుందండి. నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి చాలా నువ్వా నేనా అనే పరిస్థితిలో ప్రతిపక్షం వచ్చేసింది. అంటే ముఖ్యంగా తెలుగుదేశం అక్కడ. అక్కడ ఇలాంటి విషయాల్లో ప్రజలకు మేలు చేయనప్పుడు ప్రజలు మాత్రం ఎంతకాలం సహిస్తారండి? ఇదివరకంటే చదువు లేదు, ఈయన గారికి భయపడు, ఏమోలే మన ఫలానా కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అనో సహించారు. మరి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఎటువంటి పరిస్థితులను చేయనప్పుడు వాళ్ళు అనవసరంగా బరువు మోసి భారం పెంచుకుని వాళ్ళ యొక్క అభివృద్ధిని కోల్పోలేరు కదా.
అవును,
అందుకని వాళ్ళు పక్కన పెట్టే అవకాశాలు ఉన్నాయండి. ఇలాగే ప్రవర్తిస్తే ముందు ముందు కూడా దీన్ని మార్చుకోకపోతే, ఈ అవకాశాలను ఉపయోగించుకోకపోతే, వచ్చిన అవకాశాలను ఉపయోగించుకోకపోతే ప్రజలు దూరం జరిగే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయండి. అది గ్రహిస్తారని కూడా నేను భావిస్తున్నాను. గ్రహించకపోతే ఫలితాలని అనుభవించే అవకాశాలు ఉన్నాయండి.
2029లో. Thank you అండి. ఇది ఇవాల్టి స్పెషల్ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.